BH fast news కి స్వాగతం. అధికారుల తప్పిదం వల్లే బిసి వర్గానికి తీవ్ర నష్టం కలిగిందని జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభూ గౌడ్ ఆరోపించారు. సంగారెడ్డి బీసీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ అమలులో అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగానే బీసీ వర్గాలు నష్టపోతున్నాయని బీసీ జేఏసీ చైర్మన్ ప్రభూ గౌడ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వాగ్దానాలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలు అని చెప్పి బీసీలను మోసం చేశారు. పాత పద్ధతి రిజర్వేషన్లలోనూ బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఆయన ఆరోపించారు. రాజకీయ నాయకుల పలుకుబడితో బీసీ వర్గాలను అణిచివేసే విధంగా రిజర్వేషన్ అమలు చేస్తూ కుట్రలు చేశారని ఆరోపించారు. జిల్లాలో జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ల అమలు కాలేదని, అందుకు అధికారులు సైతం వత్తాసు పలికారని మండిపడ్డారు. ఈ నిర్లక్ష్యం వలన అర్హులైన అనేకమంది బీసీ వర్గాలకు చెందిన ప్రజలకు అన్యాయం జరిగిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే కలెక్టర్ స్పందించి రిజర్వేషన్ల అవకతవకలపై విచారణ జరిపించి, రిజర్వేషన్ ప్రక్రియను పునర్విమర్శించి బీసీలకు న్యాయం జరిగేలా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
బీసీ జేఏసీ సంగారెడ్డి జిల్లా వైఎస్ఆర్ భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన జరిగింది. జిల్లా కలెక్టర్కు నా విజ్ఞప్తి ఏంటంటే, మరి సంగారెడ్డి జిల్లాలో రిజర్వేషన్ల ప్రకారము బీసీ వర్గాలకు ఎన్ని గ్రామ పంచాయతీలు వచ్చినాయి, ఎన్ని వార్డు నంబర్లు వచ్చినాయి, అందులో మహిళలకు ఎన్ని వచ్చినాయి, ఒక సిస్టాన్ని మాకు తెలియపరచవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ మీదనే నేను పంచాయతీ ఎన్నికలకు పోతా అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చి చివరికి బీసీలకు పదిహేడు శాతానికి కూడా తల్లిగే విధంగా రిజర్వేషన్ లేకుండా చేయడం ఇది చాలా బాధపడవలసినటువంటి విషయం. బీసీలను మీరు పావుల్లాగా వాడుకునే ప్రయత్నం మానాలి. మరి గ్రామాలలోకి వచ్చి ఇప్పుడు మరి గ్రామంలో ఉన్న బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళని ఓడగొట్టే ప్రయత్నాలు చాలా జరుగుతాయి గ్రామీణ ప్రాంతాలలో. ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉన్న ప్రతి బీసీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రాజకీయ రంగుల జోలికి పోకండి, బీసీలు బీసీల ఐక్యతతో ఉండి మన ఓట్లు మనం వేసుకుంటే మనం అత్యధిక మెజార్టీతోటి గెలిచే అవకాశాలు ప్రతి గ్రామంలో మనకున్నాయి. ఎక్కడనైతే ఇబ్బంది ఉన్నదో అక్కడ మీకోసము, మన బీసీల ఐక్యత కోసము జేఏసీ వచ్చి మీతో పని కలిసి చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత కూడా బీసీ జేఏసీ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీద బీజేపీ, బీజేపీ మీద కాంగ్రెస్ పెట్టి అత్యవసరం ఆగ మేఘాల మీద మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పంచాయతీ ఎన్నికలు పెట్టడం ఇది బీసీలకు దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన పర్యటించి బీసీలను ఏకం చేసి రాజ్యాధికారాన్ని బీసీలు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన దాంట్లో మనకు పంచాయతీ చేసి మనల్ని తొక్కేస్తారు. డెబ్బై ఐదేళ్ల నుంచి మనం తొక్కుడికే వస్తున్నాం వాళ్ళ కాళ్ళ కింద. ఇకనైనా మేల్కోండి. ఎలా మీ పిల్లలు ఉన్నత చదువులు చదివి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు, విదేశాలు పోతున్నారు, డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారు. ఇంకా మనం వాళ్ళ చేతి కింద పనిచేయాల్సిన అవసరం లేదు. దయచేసి బీసీ సోదర సోదరులకు మన గ్రామంలో మన సర్పంచ్లను మనం గెలిపించుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు, మీరు ఒక్కసారి లిస్టు మీరు బహిర్గతం చేయండి. అది ఏ పద్ధతిలో మీరు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, మరి మా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాత పద్ధతి ఎక్కడ పోయింది, మరి పదిహేడు పర్సెంట్ ఎందుకు వచ్చింది, మరి అగ్రకులాలకు ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు పోయింది, వాళ్ళ జనాభా ఎంత ఉంది, మరి ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలని కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జిల్లా బీసీ జేఏసీ మన బీసీ జిల్లా బీసీ సంఘంలో కార్యాలయంలో సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వము సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో మరి ప్రభుత్వం ఇవ్వాల్సిన రిజర్వేషన్ పాత పద్ధతిలో ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది. మరి ఆ రిజర్వేషన్లు కూడా పాత పద్ధతిలో ఇచ్చిన రిజర్వేషన్లు సరి అయిన విధంగా లేవు. మరి టోటల్గా చూసినట్లయితే సెవెంటీన్ పర్సెంటే ఇవ్వడం కనబడుతుంది. మరి ఒక్కో దగ్గర చూస్తే పదకొండు గ్రామ పంచాయతీల దగ్గర ఒక్కటే బీసీకి ఇచ్చి మరి అది ఎంత పర్సెంట్ దానిలో ఈ అధికారులు కూడా గమనించాలి. అట్లాంటి జరిగినాయి కాబట్టి ఈరోజు బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది. ఎక్కడా రిజర్వేషన్ దక్కకుండా బీసీలు అన్నదొక్కబడుతున్నారు. మరి పార్టీలు కూడా బీసీలను పార్టీల వైపు మళ్ళిస్తున్నారు తప్ప ఒక బీసీలుగా చూడట్లేదు. బీసీలను అందరినీ కూడా బిచ్చగాలుగా చేసిన రోజులు మరి ఇవి చీకటి రోజులుగా మేము భావిస్తున్నాం. ముందు ముందు ఇలాగే కొనసాగితే బీసీ ఉద్యమం ఉధృతం అయ్యి మరి అందరూ కూడా ఇంటింటి నుంచి ప్రతి బీసీ బయటకు వచ్చి పోరాటం చేసి ఉద్యమాలను ఉధృతం చేసి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మరి బీసీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మరి అధికారులు ఆదరబాదరగా, అదేవిధంగా తప్పుడు విధానాలతో మరి అశాస్త్రీయ పద్ధతిలో చేసిన రిజర్వేషన్ల మూలంగా ఈరోజు జిల్లాలో పదుల సంఖ్యలో బీసీలకు మరి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ లేకుండా మరి అధికారులు మరి తప్పిదాలు చేసిర్రు. దీనికి పూర్తి స్థాయి జిల్లా అధికారులు బాధ్యత వహించాలి. దీ వీళ్ళు చేసిన పనులకు ఈరోజు హైకోర్టు వరకు మెట్లు ఎక్కే పరిస్థితి దుస్థితి వచ్చిందంటే మరి అధికారులు, ఐఏఎస్ అధికారులు మరి ఏ విధంగా పనిచేస్తారు అనేది అద్దం పడుతున్నది. ఇప్పటికైనా మరి గతంలో ఉన్న విధంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండేవి గత రిజర్వేషన్ల ప్రాతిపదికన. ఇప్పుడు పదిహేడు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కూడా దాటడం లేదని వార్తలు వస్తున్నాయి, మరి గణాంకాలు వస్తున్నాయి. కాబట్టి అధికారులు చేసిన తప్పిదం వలన ఈరోజు అనేక మంది బీసీ యువత కానీ మహిళలు కానీ ఈరోజు నష్టపోవాల్సి వస్తున్నది. మరి పదుల సంఖ్యలో మంది ఈరోజు స్థానిక సంస్థల్లో పోటీ లేకుండా అనర్హులుగా మిగలవలసి వస్తుంది. కాబట్టి మరి దీని ఈ రిజర్వేషన్ల ఖరారు మీద, ఈ జాబితా మీద మరి అధికారులు మరి జిల్లా యంత్రాంగము, రాష్ట్ర ప్రభుత్వము పునరాలోచించి బీసీలకు సరైన పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో రిజర్వేషన్ ఖరారు చేసి బీసీలకు మరి నలభై రెండు శాతం మరి ఖరారు చేస్తామన్న మరి ముఖ్యమంత్రి ఈరోజు మరి కోట్ల పే కోట్ల పేరుతో మరి గతంలో ఉన్న ఇరవై ఆరు ఇరవై ఏడు శాతాన్ని కూడా పదిహేడు శాతం పూర్తి చేయకపోవడం చాలా శోచనీయము. దీన్ని పూర్తిగా ఖండిస్తూ బీసీ జేఏసీ తరఫున ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మరి బీసీలకు సముచిత స్థానం స్థానంలో మరి రిజర్వేషన్లు వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పూర్తి స్థాయిలో మరి అధికారులను బాధ్యత చేస్తూ రానున్న రోజుల్లో న్యాయస్థానాలకు ఈ గణాంకాలను సమర్పించవలసి ఉంటుందని బీసీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో, ప్రభుగౌడ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం ఎందుకోసం అనంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గొంతు కోసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలుగు తెలు చెప్పొచ్చు. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఈరోజు రెండు వేల నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది చాలా దౌర్జన్యం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకోవచ్చు. అదే ఈ సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల పదిహేను గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం నూట పదిహేడు సీట్లు రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వడం ఇది చాలా అన్యాయం. ఎందుకోసమనంటే ఈరోజు బీసీలు రాజ్యాధికారం వెళ్తే ఈరోజు ప్రభుత్వాలు పడిపోతాయన్న ఆలోచనతోటి ఇట్లాంటి రెడ్డి సామాజిక వర్గం ఈరోజు ఇట్లాంటి కుట్రలు పొందడం ఇది చాలా అన్యాయం. ఎందుకనంటే ఈరోజు కొండాపూర్ మండల్లో ఈరోజు ఇరవై నాలుగు గ్రామాలుంటే అందులో కేవలం ఐదు గ్రామాలకు మాత్రమే బీసీ రిజర్వేషన్ ఇవ్వడం. మరి అలాగే ఈరోజు కంది గ్రామంలో ఇరవై రెండు గ్రామాలు ఉంటే కేవలం నాలుగు గ్రామ నాలుగు బీసీ రిజర్వేషన్. ఇంకో అన్యాయం ఏంటంటే సంగారెడ్డి మండల్లో పదకొండు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఒకే ఒక్క బీసీ రిజర్వేషన్ ఇవ్వడం. మరి అలాగే సదాశివపేట మండలంలో ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటే ఏడు ఏడు బీసీలు ఏడు ఏడు సీట్లే ఇవ్వడం ఈరోజు బీసీలకు రిజర్వేషన్ కేటాయించడం. ఎట్లానంటే రాజకీయంగా బీసీలందరినీ కూడా ఈరోజు అన్యాయం చేయాలనే ఆలోచనతో కుట్ర పొందుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా మరి కొన్ని వేరే రాష్ట్రాలలో ఇప్పుడు ఎలక్షన్ పద్ధతులు ఈరోజు ఇంత తొందరగా తీసుకురావాల్సిన అవసరం లేకుండే. రాష్ట్ర వాస్తవానికి మా అంటే మూడు వేల కోట్లు ఈ రోజు బడ్జెట్ రాక రాకపోతుండే ఈరోజు ఒకవేళ ఎలక్షన్లు జరపకపోతే. కానీ ఈరోజు ఒకవేళ నిజంగానే ఇట్లనే నడిచి ఇంతకుముందు పెద్దలు అన్నట్టు కృష్ణన్ అన్నట్టు ఎలక్షన్స్ ఇలానే కొనసాగించి అన్యాయంగా జరిపించి బీసీలకు అన్యాయం చేయాలనే ఆలోచన ఎలక్షన్ పద్ధతిలో కూడా చేస్తే అవి కూడా రద్దయ్యే విధంగా కూడా బీసీలందరం ఏకమయ్యి ఈరోజు అక్కడ మహారాష్ట్రలో ఏ రకంగా అయితే అయ్యిందో అదే రకంగా తెలంగాణలో కూడా కూడా క్యాన్సిల్ చేపించి మళ్ళీ రీ ఎలక్షన్స్ పెట్టించేదాకా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.